పని మనిషి. అమ్మా, మీకు పని మనిషి కావాలని పక్క వీధిలో చెప్పారు, అందుకే వచ్చాను. నేను బాగా పనిచేస్తాను అన్నది అలివేలు ఎంతో ఆస్తిపాస్తులున్న అనసూయమ్మతో. నీ గురించి తెలియకుండా నిన్ను ఎలా పనిలోకి పెట్టుకునేది? సరే, ముందు ఈ బట్టలు ఉతికి ఆరేసిరా, తరువాత నీతో మాట్లాడతాను అన్నది అనసూయమ్మ. అలివేలు బట్టలు తీసుకుని సబ్బు నీళ్ళల్లో నానబెడుతుండగా ఓ చొక్కా జోబులో 500 రూపాయల నోటు కనిపించింది. ఆ నోటు తీసుకుని వెనక్కి తిరిగి చూసింది. హాల్లో అనసూయమ్మ టీవీ చూస్తుంది. వెంటనే అలివేలు ఆమె వద్దకు వెళ్ళి నోటును అందించి విషయం చెప్పింది. అనసూయమ్మ సంతోషంతో, నీ నిజాయితీకి మెచ్చుకుంటున్నాను. ఇదిగో అమ్మాయి, నేను నీ గురించి నా మనసులో అనుకున్నది ఉన్నది ఉన్నట్టుగా చెప్పదలుచుకున్నాను. మొదట నిన్ను చూశాక నువ్వు నిజాయితీగా ఉంటావో లేదో పక్క వీధిలో వారిని విచారించాలి అనుకున్నాను. కానీ ఆ అవసరం లేకుండానే నిన్ను నువ్వు నిరూపించుకున్నావు. నీ నిజాయితీ నాకు నచ్చింది. అందుకని ఇక నీ గురించి చెప్పడానికి వేరే వాళ్ళు రానవసరం లేదు అంటూ ఆమెను పని మనిషిగా కుదుర్చుకుంది. నిజాయితీగా పనిచేసే వాళ్ళకి ఎక్కడైనా పని దొరుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.